మీకు Sweet Cravings ఎక్కువగా ఉంటే ఏం చేస్తారండి? నేనైతే ఈ రెసిపీ చేస్తాను, చాలా బాగుంటుంది. అసలు క్విక్గా అయిపోయింది కూడా. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా సందేహాలున్నా సిద్ధాంతగా ఒకసారి సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యవసాయ సమస్యలు, వ్యాపార సమస్యలు. మీరు కోరుకున్న అబ్బాయి లేదా అమ్మాయి మీ దగ్గర రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలున్నా గురుగారికి ఒకసారి ఫోన్ చేసి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పించుకోండి. Phone number 8897741766. ఈ స్వీట్ చేసుకోవడానికి మన దగ్గర 4 బ్రెడ్స్ ఉంటే సరిపోతుంది. ఇవే మనకి ఫుల్గా అనిపించినట్టు ఉంటుంది తింటే. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని అందులోకి బటర్ కానీ గీ కానీ వేసుకోండి. నేనైతే ఆయిల్ వేసుకున్నాను. బ్రెడ్స్ పచ్చివాసన రాకుండా ఈ ఆయిల్లో అయితే 2 సైడ్స్ అయితే కొంచెం కాలేటట్టు అయితే కాల్చుకొని ఒక బ్రెడ్ మీద అయితే ఇలా షుగర్ వేసుకోవాలి. నేను షుగర్ వేసుకున్నాను, మీరు కావాలనుకుంటే హనీ వేసుకోవచ్చు, లేకపోతే కండెన్స్డ్ మిల్క్ అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో బ్రెడ్ పెట్టి దాని మీద కూడా షుగర్ వేసుకొని ఇట్లా కొంచెం లైట్గా కొంచెం కొంచెం పాలు పోసుకోవాలి. పాలు అయితే బ్రెడ్ని బిల్డ్ చేసుకొని మెత్తగా అవుతుంది. నేనైతే 4 బ్రెడ్స్తో చేసుకున్నాను. టేస్ట్ అయితే ఎంత బాగుంటుందంటే బ్రెడ్ పాలే కదా ఏముందిలే అనిపించింది, కానీ తింటే మాత్రం మళ్ళీ మళ్ళీ తినాలనిపించింది, అంత బాగుంటుంది. మీరు షుగర్ని స్కిప్ చేసేసి హనీ లేకపోతే కండెన్స్డ్ మిల్క్ ఇట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. నన్ను నా దగ్గర ప్రజెంట్ షుగర్ ఉందని షుగర్ యూజ్ చేశాను. చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించింది. స్వీట్స్ అసలు ఇష్టం లేని వాళ్ళు కూడా తిన్నా కానీ వాళ్ళకి నచ్చిద్ది, అంత బాగుంటుంది. పిల్లల కోసం కూడా ట్రై చేయొచ్చు. నచ్చితే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.